అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ధర్మస్థలలో జరుగుతున్నటువంటి సిట్ ఎంక్వైరీలో అనేక అంశాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. పాత అంశాలు కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. దేశం మొత్తం నివ్వెరపోతూ ఉంది వస్తున్న అంశాలు చూసి. ఇంటర్నేషనల్ మీడియా, నేషనల్ మీడియా కూడా దీని మీద కథనాలు వేస్తూ ఉంది. కానీ అక్కడ ప్రజలు మాత్రం ఏమాత్రం ఆశ్చర్యపోవట్లేదట. ధర్మస్థల ఏరియాలో ఉన్న ప్రజలు మాకు ఇవన్నీ కామనే, మీకు దొరికింది 2 అస్థి పంజరాలు మాత్రమే, కానీ కొన్ని వందల మంది అమ్మాయిలు ఇక్కడ ఆగమైపోయారు, కొన్ని వందల మంది అసహజ మరణానికి గురయ్యారు అనేటువంటి చర్చ అక్కడ లోకల్ ప్రజల్లో జరుగుతుందంట. అస్సలు జరుగుతున్న ఎంక్వైరీ మీద అక్కడ లోకల్ ప్రజల్లో ఆసక్తే లేదంట. దేశం మొత్తం ఏం జరిగింది, ఎంతమంది అమ్మాయిలని అక్కడ ఆగం చేశారు, చంపేశారు అని ఆలోచిస్తూ ఉంటే, తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే అక్కడ ప్రజలు మాత్రం ఇదంతా మాకు కామను అన్నట్టు అంటున్నారట. డీ గ్యాంగ్ అరాచకాల మీద, డీ గ్యాంగ్ ఇప్పుడు ఇది చాలా పెద్ద చర్చనీయాంశంగా మారింది. డీ గ్యాంగ్ అరాచకాల మీద చాలా పెద్ద చర్చ జరుగుతుందంట. నిజానికి ఈ ఒక పారిశుధ్య కార్మికుడు విజిల్ బ్లోయర్ ఎవరైతే పోలీసుల ముందుకు వచ్చేసి 1998 నుంచి 2014 మధ్య నేను శ్రీ మంజునాథ టెంపుల్లో, ధర్మస్థల ఏరియాలో ఉన్న శ్రీ మంజునాథ టెంపుల్లో నేత్రావతి రివర్ పక్కన పారిశుధ్య కార్మికుడిగా పనిచేశాను. నేను పారిశుధ్య కార్మికుడిగా పనిచేసిన క్రమంలో కొన్ని వందల మంది అమ్మాయిలని చంపేసి, అంటే అత్యాచారం చేసి చంపేసి నా చేత పాతి పెట్టించారు. నన్ను భయభ్రాంతులకు గురిచేసి బెదిరించేసి, నన్ను చంపుతానని బెదిరించి ఆ అమ్మాయిలని నా చేత పాతి పెట్టించారు. ఈ చేతులతోనే ఆ పాప పని చేశాను. కానీ 2014లో ఏకంగా నా కుటుంబంలోని అమ్మాయి మీదే దారుణం చేయటానికి వచ్చినప్పుడు భయపడి నా కుటుంబం సహా రాష్ట్రాన్ని వదిలేసి పారిపోయాను. కానీ చనిపోయినటువంటి శవాలు నన్ను వేధిస్తున్నాయి, చేసిన పాపం నన్ను వెంటాడుతూ ఉంది, నేను గిల్టీగా ఫీల్ అవుతున్నాను, అందుకే ఈరోజు వచ్చి ఈ విషయాలన్నీ బయట పెడుతున్నానని చెప్పేసి ఒక పారిశుధ్య కార్మికుడు ధర్మస్థల పోలీసుని అప్రోచ్ అయ్యాడు. అప్పట్లో ఇది సంచలనం కోసం ఎవడో ఒకరు చేస్తున్న పని అనుకున్నారు, లేదు హిందూ ధర్మం మీద జరుగుతున్న కుట్రాన్ని కొంతమంది అనుకున్నారు, ఇదంతా ఉట్టిదే అని చెప్పేసి కొంతమంది అనుకున్నారు. నేత్రావతి రివర్ పక్కన సహజంగా చనిపోయిన ఆ ఏరియాలో చనిపోయిన అందరినీ డీకంపోజ్ చేస్తారు, ఆ శవాలు చూపించి ఈ శవాలంటే ఎలా అని కొంతమంది వాదించారు. కానీ ఇప్పుడు ఎంక్వైరీ నడుస్తూ ఉంటే కొన్ని అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. మొదటి 2 రోజులు ఎలాంటి అంశాలు రాలేదు. కేవలం ఒక పాన్ కార్డు, తర్వాత ఒక ఏటీఎం కార్డు, ఒక మహిళ ధరించేటువంటి జాకెట్, ఈ మూడు మాత్రమే ఆ ఏరియాలో సోదాలు దొరికాయి. సరే, ఆ పాన్ కార్డు సంబంధించిన లక్ష్మి అనేటువంటి మహిళకు సంబంధించిన పాన్ కార్డు ఆ మహిళ బతికే ఉందంటే దాన్ని పోలీసులు తేల్చారు. ఆ ఏటీఎం కార్డు ఒక 2 సంవత్సరాల క్రితం చనిపోయిన ఒక వ్యక్తిదట, ఆ వ్యక్తి పేరు సాగర్ అంట, అది కూడా తేల్చారు. ఆ జాకెట్ ఎవరిది అనేది తేల్చలేదు. కానీ నిన్నటి రోజున 6వ ప్రదేశంలో చేసిన తవ్వకాల్లో 2 అస్థి పంజరాలు దొరికిన తర్వాత ఆ 2 అస్థి పంజరాల్లో ఒక అస్థి పంజరం 13 ఏళ్ల మైనర్ బాలికది అనే ఒక అంచనాకి పోలీసుకి అధికారులు వచ్చారు అని వార్తలు సర్క్యులేట్ అయిన తర్వాత నిజంగానే ఏదో జరిగిందా ధర్మస్థలలో అనేటువంటి చర్చ స్టార్ట్ అయింది. ఒక్కసారిగా 2 అస్థి పంజరాలు దొరకటం, అందులోనూ ఒకటి మైనర్ బాలికది అనేటువంటి చర్చ రావటం ఫలితంగా ఏదో జరిగింది, ఏదో జరిగింది అని. కానీ వీళ్ళ ఎంక్వైరీలో ఏం కనుక్కుంటారో మనకు తెలియదు. కానీ ధర్మస్థలలో మాత్రం డీ గ్యాంగ్ అరాచకాల చాలా పెద్ద చర్చ నడుస్తుంది. నిజానికి 1998 నుంచి 2014 మధ్య కాదు, 1979లోనే వేదవల్లి అనేటువంటి ఒక టీచరు ఆమెకి హెచ్ఎంగా ప్రమోషన్ రావాలంట. కానీ ప్రమోషన్ ఇవ్వలేదు. ఆమె పట్ల వివక్ష చూపించారు. ఆమె కోర్టుకి వెళ్ళింది. ఆమెకి హెచ్ఎంగా కోర్టు ఆదేశాల మేరకు ప్రమోషన్ వచ్చింది. కోర్టులో ఆమె గెలిచింది, ఆమెకు ప్రమోషన్ వచ్చింది. కానీ అక్కడున్న పెద్దలు మమ్మల్ని కాదని నువ్వు ఎలా ప్రమోషన్ తెచ్చుకుంటావు, మేము మాకనుకున్న వాళ్ళకి ప్రమోషన్ ఇప్పించుకుందాం అనుకుంటే నువ్వు కోర్టుకి వెళ్ళి ఎలా పోట్లాడుతావు, ఎలా నువ్వు హెచ్ఎం అవుతావు అని చెప్పేసి ఆమెని ఒకరోజు భర్త లేని సమయంలో ఇంట్లోకి వెళ్ళి బాత్రూంలో అత్యంత దారుణంగా అత్యాచారం చేసి తగలబెట్టేశారట. ఆ ఫస్ట్లో ఆ భర్త తన భార్య మరణం మీద పెద్ద ఎత్తున పోరాటం చేసే ప్రయత్నం చేశాడంట. చివరికి ఆ భర్త మీద కేసు పెట్టి పోలీసులు అరెస్ట్ చేశారట. తర్వాత ఆ భర్త నిర్దోషి అని కోర్టు తెరిచిందంట. తన భార్య మరణం మీద ఆ భర్త పెద్ద ఎత్తున న్యాయ పోరాటం చేశాడంట. కానీ ఫలితం దక్కలేదు. ఎవరు అత్యాచారం చేశారో, ఎవరు చంపేశారో ఇప్పటి వరకు తేలలేదట. వేదవల్లి ఒక టీచర్, 1979లో జరిగింది. ఆ ఏరియాలో మాట్లాడుకుంటా ఉంటారు, ఇప్పటికీ మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత 1986 ఇక్కడ ఒక మైనర్ బాలిక పేరుతో సహా వర్క్ సర్క్యులేట్ అవుతుంది. కానీ మైనర్ బాలికల పేరు నేను చెప్పడానికి ఇష్టపడట్లేదు, చెప్పకూడదు చట్ట ప్రకారం, కాబట్టి చెప్పట్లేదు. కానీ ఆ ఏరియాలో ఈ పేరు కూడా చాలా పెద్ద ఫేమస్గా మారిపోయింది. ఈ కేసు అందరికీ తెలిసిన కేసే, ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా. ఒక మైనర్ బాలిక మీద, ఎందుకు ఈ మైనర్ బాలిక మీద అంటే వాళ్ళ నాన్న ఒక కమ్యూనిస్ట్ లీడర్ అంట. అక్కడ ఒక ఎస్టీ కుటుంబాన్ని వెలేస్తే, అక్కడున్న పెద్దలు వెలేస్తే వాళ్ళ తరపున అతను పోట్లాడి చేశాడట. ఆ కుటుంబానికి నష్టపరిహారం ఇప్పించే వరకు పోట్లాడాడంట. ఆ కమ్యూనిస్ట్ నాయకుడు అలా పోరాడాడని చెప్పేసి వాళ్ళ అమ్మాయి మీద, ఇంటర్ చదువుతున్నటువంటి అమ్మాయి మీద కాలేజీకి పోయేస్తున్నటువంటి ఆ ఇంటర్మీడియట్ మైనర్ బాలికని అత్యాచారం చేసి దారుణంగా చంపేశారంట. తర్వాత ఆ ఫాదరు వాళ్ళ కుల నియమాల ప్రకారం అమ్మాయిని చిత్తు కాల్చాలి, కానీ ఏదో ఒక రోజు న్యాయం గెలవాలి, మా కూతురు అవశేషాలు ఉండాలి, DNA test చేస్తారు అని చెప్పేసి ఆ రోజుల్లో పూడ్చిపెట్టాడంట. తన కూతురికి న్యాయం జరగాలని చిత్తుతో కాల్చకుండా పూడ్చిపెట్టాడంట నేత్రావతి రివర్ పక్కన. ఇదే రివర్ పక్కన పూడ్చిపెట్టాడంట. సరే, ఆ అమ్మాయికి సంబంధించిన అవశేషాలు దొరుకుతాయా దొరకవా తెలియదు, ఎందుకంటే 1986 కదా, మరి ఇప్పటికీ దాదాపు కొన్ని దశాబ్దాలు దాటిపోయినటువంటి పరిస్థితి కదా. 86 అంటే 96, 2006, 2016, 2026, దాదాపు 4 దశాబ్దాలు అవుతుంది. 39 సంవత్సరాలు. ఈ 39 సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయికి సంబంధించిన అవశేషాలు దొరుకుతాయా లేదో మనకు తెలియదు. కానీ అత్యంత దారుణం, ఇప్పటికీ తేలేదట. ఆమెను అత్యాచారం చేసింది ఎవరో, చంపేసింది ఎవరో సమాజానికి తెలుసు, కానీ పోలీసులు ప్రూవ్ చేపించలేకపోయారు. తర్వాత మనం అందరం రోజు వింటుంది, 2003లో ఎంబీబీఎస్ అమ్మాయి అనన్య భట్ ఆ ధర్మస్థేరి ఏరియాకి ఫ్రెండ్స్తో కలిసి ఒక టూరిస్ట్గా వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా షాపింగ్కి వెళ్దామని ప్రపోజల్ పెట్టారు. నేను షాపింగ్కి రాను, మీరు షాపింగ్కి వెళ్ళండి, నేను ఈ టెంపుల్లోనే కూర్చుంటాను, మీరు షాపింగ్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడికే వస్తారు, అందరం కలిసి తిరిగి వెళ్ళిపోదామని ఆ అమ్మాయి చెప్పిందంట. సరే, అనన్య భట్ని అక్కడే ఉంచి వాళ్ళు షాపింగ్కి వెళ్ళారు. వాళ్ళు షాపింగ్ ముగించుకొని మళ్ళా టెంపుల్కి వచ్చేలోపు అనన్య భట్ కనపడలేదు. ఒక 3 రోజుల తర్వాత ఆ కాలేజీ యాజమాన్యం వాళ్ళ మదరు సుజాత భట్ కోల్కత్తాలో సిబిఐ ఆఫీసులో పనిచేస్తూ ఉంటారు. ఆమెకి మీ కూతురు కనపట్లేదని కాలేజీ యాజమాన్యం ఫోన్ చేస్తే ఉన్నట్టుండి ఆమె ఇక్కడికి వచ్చి కాలేజీకి వచ్చి కాలేజీలో ఎంక్వైరీ చేస్తే కాలేజీలో రేష్మి అనేటువంటి ఒక మహిళ, మీ అమ్మాయి ధర్మస్థల దగ్గర తప్పిపోయిందండి, మేము అందరం కలిసి టూర్కి వెళ్ళాము, అక్కడ మిస్సింగ్ అయింది అని చెప్పేసి అంటే ఆ సుజాత భట్టు ధర్మస్థల పోలీసుని అప్రోచ్ అయింది. కానీ వాళ్ళు కనిపెట్టలేదు. పైగా కేసును సీరియస్ కూడా తీసుకోవట్లేదట. ఆమె పోరాటం చేస్తూ ఉంటే పైగా ఆమెను కిడ్నాప్ చేశారంట. మీ కూతురు మేము చూపిస్తామని చెప్పి తీసుకెళ్లారంట. తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి చితగ్గొట్టారంట. చచ్చిపోయింది అనుకుని వదిలేశారు. కానీ ఆమె హాస్పిటల్లో ఎవరో జాయిన్ చేయించారు. ఒక 3 నెలల తర్వాత కోమాలోకి వెళ్ళిన ఆవిడ బెంగళూరు హాస్పిటల్లో కళ్ళు తెరిచారంట. కళ్ళు తెరిచిన తర్వాత హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత తన ఇంటికి పోతే తన ఇల్లు మొత్తం గుల్ల గుల్ల అయి ఉందంట. తన కూతురికి సంబంధించిన తనకు సంబంధించినటువంటి పత్రాలు, ఫోటోలు అన్నీ కూడా మంటల్లో ఆహుతైపోయాయంట. ఇది 2003లో జరిగినటువంటి సంఘటన. తర్వాత 2012 ఇక్కడ కూడా ఒక మైనర్ బాలిక. ఈ మైనర్ బాలిక కేసు మీద యాక్చువల్గా ఈ మైనర్ బాలిక కాలేజీకి వెళ్ళి ఇంటికి వస్తూ ఉంది. ఇంటర్మీడియట్ అమ్మాయి, 17 ఏళ్ళ అమ్మాయి కాలేజీకి పోయి వస్తూ ఉంది ఇంటికి. బస్ స్టాప్లో దిగి తన ఇంటికి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది, నడుచుకుంటూ వస్తూ ఉంది. మధ్యలో వాళ్ళ బాబాయ్ కూడా ఎదురయ్యాడంట. బస్ స్టాప్లో బస్ దిగి కొద్ది దూరం నడిచి రాగానే పలకరించాడంట. ఇంటికి వెళ్తున్న బాబాయ్ అని చెప్పిందంట.
తర్వాత ఆ పాప ఇంటికి రాలేదు, మిస్సింగ్. ఏమైందా ఏమైందా అని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ ఇస్తే తర్వాత రోజు ఆ కూతురు కోసం దాదాపు వేల మంది వందల మంది ఎతికారంటే ఆ ఏరియాలో ఉన్నవాళ్ళు, దొరకలేదు. తర్వాత రోజు తెల్లారుజామున తర్వాత ఆ పాప నేత్రావతి రివర్ పక్కన అత్యాచారం గురైందని ఎలా చెప్పగలుగుతున్నామంటే బాడీ మీద బట్టలు కూడా లేవంటే శవమే తేలిందంట. నా కూతురికి న్యాయం జరగాలని డిమాండ్ చేస్తే కొంతమందిని అరెస్ట్ చేశారు. సిబిఐ అధికారులు కూడా దీంట్లోకి ఎంక్వైరీ చేశారు. ఫస్ట్ పోలీసులు, తర్వాత సిఐడి, తర్వాత సిబిఐ ఎంక్వైరీ చేశారు. కానీ ఎవరు నేరస్తులో ఇంతవరకు ఐడెంటిఫై చేయలేకపోయారు. ఆ కేసు తేలలేదు. ఆ కేసులో అరెస్ట్ చేసిన వాళ్ళు నిర్దోషులని కోర్టు రిలీజ్ చేసింది. ఎవరు అనామకుడిని అరెస్ట్ చేశారని చెప్పేసి ఆ కుటుంబం చెప్తా ఉంటుంది. అసలు వదిలేశారు, ఎవరు చేశారో అందరికీ తెలుసు, కానీ వాళ్ళని ఎవరు ముట్టుకోరు అని ఆ కుటుంబం ఇప్పటికీ చెప్తా ఉంటుంది. ఈ రెండు మైనర్ కేసులు కాబట్టి పేర్లు చెప్పట్లేదు. 1986లో ఒక మహిళ, ఇంటర్మీడియట్ అమ్మాయి, 17 ఏళ్ళ అమ్మాయి. ఇక్కడ 2012లో 17 ఏళ్ళ అమ్మాయి, ఒక మైనర్ బాలిక. తర్వాత 1979లో వేదవల్లి, 2003లో అనన్య భట్టు. ఈ 4 స్టోరీలు ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు వస్తూ ఉన్నాయి. ఈ 4 స్టోరీలు ఒక ఉదాహరణగా కనపడతా ఉన్నాయి. తర్వాత ఈ 2012 కంటే ముందు, ఏది ఈ మైనర్ బాలిక అత్యాచారం కంటే ముందు అన్నా చెల్లెల్ని సతీవిధానం చేశారట. అన్నా చెల్లెల్ని ఎవరు? ఈ డీ గ్యాంగ్ అంట. ఈ డీ గ్యాంగ్ అరాచకాల మీద కూడా చర్చకు వస్తుంది. సరే, ఇదంతా పక్కన పెడితే ఎవరు నాగరిక ట్రస్ట్ వాళ్ళు ఆర్టీఐకి అప్లై చేశారంట. అసలు ఎన్ని మిస్సింగ్ కేసులు ఉన్నాయి 2001 నుంచి 2011 వరకు ఒక దశాబ్ద కాలాన్ని తీసుకున్నారు. ఒక 10 సంవత్సరాల టైం పీరియడ్ తీసుకొని ఈ 10 సంవత్సరాల కాలంలో ఎన్ని మిస్సింగ్ కేసులు ఉన్నాయి, ఎన్ని అసహజ మరణాలు ఉన్నాయని వాళ్ళు ఆర్టీఐ అప్లై చేస్తే ఆర్టీఏ వాళ్ళు పోలీసుని అప్రోచ్ అయితే పోలీసుల లెక్క ప్రకారం 452 మంది ఈ 10 సంవత్సరాల కాలంలో అసహజ మరణాలు, మళ్ళీ సహజ మరణాలు కాదు, అసహజ మరణాలు ఏరియాలో అసహజ మరణాలు 452 ఉన్నట్టు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఇది మనం చెప్తున్న లెక్క కాదు, ఆర్టీఐ నాగరిక ట్రస్ట్కి ఇచ్చినటువంటి రిపోర్టు. దీన్ని ఎలా చూడాలి? ఇది పోలీసులు ఇచ్చిన నివేదిక. అసహజ మరణాలు, దీంట్లో 96 మంది మహిళలు ఉన్నారు, మిగతా వాళ్ళు పురుషులు ఉన్నారు, ఏదో చెప్పారు. కానీ ఏంటి ఇలా? తర్వాత ఒక రూమర్ కూడా క్రియేట్ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఆ ధర్మస్థల టెంపుల్ దగ్గరకు వచ్చి ఆత్మహత్య చేసుకుంటే పుణ్యం వస్తే అందుకని ఇక్కడ ఆత్మహత్య చేసుకుని ఉంటారు అని చెప్పేసి అక్కడ కొంతమంది పుకార్లు క్రియేట్ చేసే పని చేస్తున్నారు. నిజానికి ఆత్మహత్య చేసుకుంటే పోలీసులు ఊరుకోదు, చట్టం ఊరుకోదు, దాన్ని ఆపే ప్రయత్నం చేస్తాయి, వాళ్ళని అదుపులో తీసుకునే ప్రయత్నం చేస్తాయి. ఇది ఒక పుకారు మాత్రమే, అది పోలీసులే కొట్టి పడేస్తున్నా అది ఒక పుకారు మాత్రమే. ఏంటంటే ఈ మరణాన్ని తప్పుదో పట్టించే దానికోసం, ఈ మరణాలు చర్చకు రాకుండా ఉండేదానికోసం ఏదో ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి చర్చ కూడా కొనసాగుతూ ఉంది. కానీ ఏది ఏమైనా ఇప్పుడున్నటువంటి సమాజంలో ఈ వాస్తవాలు తెలవాల్సిన అవసరం ఉంది. ఇన్ని జరుగుతూ ఉంటే వ్యవస్థలు నిద్రపోయాయా? వ్యవస్థలు నిద్రపోయాయా? పోలీసింగ్ ఏమైంది? ప్రభుత్వాలు ఏమయ్యారు? నాయకులు ఏమయ్యారు?
ప్రజలంతా నోరు మూసుకుని కూర్చున్నారా? కాకపోతే చాలామంది లేవనెత్తే అంశం ఏంటంటే, ఇన్ని జరుగుంటే వందల కొద్ది ఫిర్యాదులు వచ్చి ఉండాలిగా. మిస్సింగ్ కేసులు, అసహజ మరణాలు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్స్ విరివిగా ఉండాలిగా. కంప్లైంట్స్ లేవు అని కొంతమంది అంటారు. అసలు కంప్లైంట్స్ తీసుకుంటేగా ఉండటానికి పోలీసులు పూర్తిగా వాళ్ళకి లొంగిపోతే, ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళతో టైప్ అయిన తర్వాత ఇంకెక్కడ కంప్లైంట్స్ అని ఇంకొంతమంది వాదిస్తూ ఉంటారు. ఏదేమైనా దేవస్థానానికి సంబంధించినటువంటి అధికారుల మీద, ఆ దేవాలయాన్ని మెయింటైన్ చేసేటువంటి నిర్వాహకుల మీద చాలా ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇప్పుడు సుజాత భట్ ఆరోపణ చేస్తూ ఉంది, నేను ఆలయ నిర్వాహకుని కలిశాను నా కూతురు మిస్సింగ్ గురించి, అక్కడ పోలీసుని కలిశాను నా కూతురు మిస్సింగ్ గురించి, ఎవరూ పట్టించుకోలే, పైగా నన్నే కిడ్నాప్ చేసి కొట్టారు, నా ఇల్లు తగలబెట్టారు, నేను బతుకున్నాను, ఏదో కోమాలోకి వెళ్ళి అదృష్టం కొద్దీ బతికాను, నేను కూడా నా కూతురుతో లాగానే చనిపోయి ఉంటే వాస్తవం బయటకు వచ్చేది కాదేమో అంటది. సో ఆ తర్వాత ఈ 2012లో మైనర్ వారి కుటుంబం, మా కూతురు అత్యంత దారుణంగా అత్యాచారం చేయబడి చంపేస్తే నిందితులు ఎవరో తెలిసి కూడా వాళ్ళని రక్షిస్తున్నారని చెప్పేసి ఆ కుటుంబం అంటది. ఏది ఏమైనా ఈ కుటుంబాలన్నిటికీ జరుగుతున్న ఎంక్వైరీ న్యాయం చేయగలదా? వాస్తవాలు బయటికి తేగలదా? మళ్ళా రాజకీయ కారణాలతోటి వాస్తవాలు మరుగున పెట్టేస్తారా? చూడాలి.